శోభన్ బాబు గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు రాజమండ్రి గోదావరి ఒడ్డున శోభన్ బాబు గారి విగ్రహం వద్ద ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. శోభన్ బాబు గారు 2008లో మరణించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా జననం మరణం 2 రోజులు కూడా ఎంతో ఘనంగా మేము ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా వస్త్రదానం, అన్నదానం, ఇంకా ఏదైనా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము.
విద్యాదానం
మేము చేసే కార్యక్రమాలని మెచ్చుకొని ఈరోజు హైదరాబాద్ నుంచి ఒక టీం వచ్చి మాకు ఒక కిరీటం, అలాగే సాలువాలు, దండలు, ఒక పెద్ద మెమెంటోతో మమ్మల్ని సత్కరించారు. అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నిరాటంకంగా ఘనంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నామని చెప్పి మమ్మల్ని అప్రిషియేట్ చేయడానికి వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమం చేశారు. అలాగే ఇంకా ఎంతో మంది వైజాగ్ నుంచి, ఇంకా ఇతర ఊర్ల నుంచి కూడా చాలా మంది వచ్చి మాకు సంఘీభావం తెలియజేశారు. ఇంకా శోభన్ బాబు అభిమానులు ఎంతో మంది ఉన్నారు. వారు కూడా వచ్చి మాతో కలిసి కార్యక్రమాల్లో పాల్గొంటే మాకు ఇంకా ఉత్సాహంగా ఉంటుందని చెప్పి మనం చేసుకుంటూ, శోభన్ బాబు గారు మా ఆరాధ్య దైవం, మా అభిమాన నటుడు. ఆయన నటనతోనే కాకుండా మేము ఆయన ఇచ్చే మంచి సూచనలు ఫ్యాన్స్కి, మీరు సినిమా మోజులో పడి మీ జీవితాల్ని వేరే రకంగా చేసుకోకండి, మీరు బాగుండాలి, మేము బాగుండాలి అని చెప్పి మంచి మార్గదర్శకుడిగా మాకు మంచి మాటలు చెప్పేవారు. ఫ్యాన్స్ని మీ జీవితాలు బాగుండేలా చేసుకుంటూ అలాగే నన్ను అభిమానించండి అని చెప్పేవారు తప్పితే నన్నే అభిమానించండి అని చెప్పి చెప్పేవారు కాదు. ఇలా మేము ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇక ముందు కూడా ఇంకా ఘనంగా అందరి శోభన్ బాబు ఫ్యాన్స్ అందరి సహాయ సహకారాలతో ఇక ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్పి మనం చేసుకుంటున్నాం.
సేవా సమితి సెక్రటరీగా మాట్లాడుతున్నాను. గత 17 సంవత్సరాలుగా శోభన్ బాబు 2008లో కాలం చేసిన కాడి నుంచి ఆయన జయంతి జనవరి 14, వర్ధంతి మార్చి 20 తారీఖుని చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. అలాగే ఈరోజు సుమారు 1000 మందికి పైగా అన్నదానం, భారీ అన్నదానం చేయదలుచుకున్నాం. అలాగే వస్త్రదానం ఇవన్నీ కూడా చేస్తున్నాం. ఇప్పుడు మన హైదరాబాద్ నుంచి చల్లగాలి వెంకటరాజు గారు అనే ఒక వీరాభిమాని ఈ స్థితప్రజ్ఞుడు అనే ఒక బుక్ తయారు చేసి మాకు అందరికీ జ్ఞాపిక పంపించి సత్కరించి ఇది పంపించారు. ఆయన అక్కడి నుంచి తణుకు, ఏలూరు, భీమవరం, హైదరాబాదు, వైజాగ్ నుంచి కూడా భారీగా అభిమానులు అందరూ కూడా వచ్చారు. ఈ సంవత్సరం శోభన్ బాబు గారికి గోల్డెన్ జూబ్లీ ఇయర్, అంటే ఇంచుమించు 1975 శోభన్ బాబుకి ఒక స్వర్ణయుగం. సుమారు 8 సినిమాలు రిలీజ్ అయ్యాయి. 8 కూడా భారీగా ఘన విజయం సాధించి అన్ని కూడా 100 డేస్ అయ్యాయి. ఇది 50 సంవత్సరం సక్సెస్ఫుల్ 50 ఇయర్ పట్టింది. అందువల్ల ఈ సంవత్సరం హైదరాబాద్ లో కూడా భారీగా ఒక ప్రోగ్రామ్ చేయదలుచుకున్నాం. అందరికీ ఇదే ఇది ఇచ్చేసిన అభిమానులందరికీ ధన్యవాదాలు.
ఈరోజు శోభన్ బాబు గారిది 17వ వర్ధంతి జరుపుకుంటున్నాం. ఆయన మన లోకంలో లేరన్న మా విషయం 17 సంవత్సరాలు పూర్తయింది. ఇలాగే 17 ఇలాగే ప్రతి సంవత్సరం జయంతి వర్ధంతి కూడా శోభన్ బాబు గారిది మా అభిమానుల సమక్షంలో అందరి సహకారంతో జరుపుకోవాలని నేను అభిమానుల తరపున మా అందరి తరపున మా సారా కోరుకుంటే సెలవు తీసుకుంటాను.